హలో అండి, నమస్తే. Welcome to kotha bangaru lokam. ఇవాళ నేను సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలర్స్కి వచ్చానండి. సోమాజిగూడ బ్రాంచ్ నుండి బ్యూటిఫుల్ వడ్డానం కలెక్షన్స్ 87 గ్రామ్స్ నుంచే start అవుతున్నాయండి డిజైన్స్. సో 14 డిజైన్స్ని వీడియోలో షేర్ చేస్తూ ఉన్నాను. మీరు శాంపిల్గా డిజైన్స్ని ఒకసారి రఫ్గా ఇలా చూడొచ్చు. సో ఇందులో మీకు అష్టలక్ష్మితో అలాగే వితౌట్ గాడ్ ఐడల్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అన్నీ కూడా లేటెస్ట్గా వచ్చినటువంటి ట్రెండీ కలెక్షన్స్ అండి. లైక్ యాంటిక్ స్టైల్ ఫినిషింగ్లో చూస్తున్నాము అనుకున్నా, బ్లాకిష్ పాలిష్లో చూస్తున్నాము అనుకున్నా కూడా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ మీ దగ్గర ఉన్న జ్యువెలరీ కూడా ఈజీగా పేరప్ చేసుకోవచ్చండి. అన్నీ కూడా అడల్ట్ సైజ్లో డిజైన్ చేసినటువంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఈ డిజైన్ చూడండి, కుందన్ నక్షి కాంబినేషన్లో వస్తుంది. రాధాకృష్ణ డీటెయిలింగ్తో ఎలివేట్ అవుతుంది. ఈ డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. అండ్ that మీకు ఒకవేళ లాంగ్ టర్మ్ ప్లాన్ ఉంటే కనుక స్కీమ్ ద్వారా ట్రై చేయండి అండి. సో సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలర్స్లో టూ టైప్స్ ఆఫ్ స్కీమ్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేప్పటికి మంత్లీ సేవింగ్ స్కీమ్, మరొకటి వచ్చేప్పటికి ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్. మీ దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ గోల్డ్ని కూడా మీరు డిపాజిట్ చేసుకుని ఆఫ్టర్ 9 మంత్స్ ఆర్నమెంట్ అనేది తీసుకున్నట్లయితే నో వేస్టేజ్, నో మేకింగ్తో తీసుకోవచ్చు. లాంగ్ టర్మ్ ప్లాన్ ఉండి గోల్డ్లో ఇన్వెస్ట్ చేసేటువంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హ్యాపీగా ఈ స్కీమ్ ద్వారా ట్రై చేయండి. నో వేస్టేజ్, నో మేకింగ్తో మీకు నచ్చిన ఆర్నమెంట్ని మీ సొంతం చేసుకోవచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ని వన్ బై వన్ చూసేద్దాం.
kotha bangaru lokam.
First design చూస్తూ ఉన్నామండి, అష్టలక్ష్మి వడ్డానం. సో ఈ డిజైన్కి డ్రాప్స్ అన్నీ కూడా పర్ల్స్ కాంబినేషన్లో డిజైన్ చేశారు. అలాగే చిన్న చిన్న మువ్వల్ని కూడా యాడ్ చేశారు. అండ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చండి, లక్ష్మీదేవి డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా 3D embossing స్టైల్లో వస్తుంది. 160.15 grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. సో ఇందులో మనకు మల్టీ స్టోన్ కాంబినేషన్ కూడా ఎలివేట్ అవుతూ వస్తుంది. నెక్స్ట్ వన్ అండి, ఇదైతే మనకు అష్టలక్ష్మి వడ్డానంలో స్టోన్స్ తక్కువగా కావాలి, గోల్డ్ ఎక్కువగా ఎలివేట్ అవ్వాలి అనుకునేవారు ట్రై చేయొచ్చు. చాలా బ్యూటిఫుల్ డీటెయిలింగ్తో వస్తుందండి. ఈవెన్ మువ్వలు కూడా బిగ్ సైజ్ మువ్వలు విత్ కార్వింగ్ వస్తున్నాయండి. మిడిల్లో గజలక్ష్మి అమ్మవారు. వెయిట్ వచ్చేప్పటికి ఈ డిజైన్ మనకు 128.26 grams of gold వెయిట్లో అవైలబుల్ అండి. అన్నీ కూడా బ్రాడ్గా వచ్చినటువంటి అడల్ట్ వడ్డానం కలెక్షన్స్ అండి. ఫ్రంట్ పీస్ డిజైన్స్లో light weight to medium weight వరకు లేటెస్ట్గా వచ్చిన డిజైన్స్ అన్నీ ఈ వీడియోలో యాడ్ చేస్తూ ఉన్నాను. ప్రజెంట్ చూస్తున్న ఈ మోడల్ కూడా 102.45 grams of gold వెయిట్లో. బ్రాడ్నెస్ చూడండి ఎంత గ్రాండ్గా వచ్చేసిందో. పర్ల్స్తో పాటు చిన్న చిన్న మువ్వల కాన్సెప్ట్లో డిజైన్ చేశారండి డ్రాప్స్. వన్ మోర్ మోడల్ చూస్తూ ఉన్నాము, చాలా బాగుందండి. వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది. అడల్ట్ సైజ్లో అష్టలక్ష్మి స్టైల్లోనే అమ్మవారి డిజైన్తో పాటు ఎలిఫెంట్ డిజైన్, పీకాక్స్ మరియు లీఫీ ఫినిషింగ్తో పాటు కోరల్స్ని కూడా యాడ్ చేశారు. మిడిల్లో చూడండి అండి, నేను బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తాను సో that మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా మనకు బ్యాక్ అండ్ అంతా కూడా బీడ్స్తో చాలా యూనిక్గా డిజైన్ చేశారు. Only 96.35 grams of gold వెయిట్లో వస్తుందండి. వన్ మోర్ డిజైన్ చాలా హెవీగా ఉన్నప్పటికీ కేవలం 92.951 grams of gold వెయిట్లో వస్తుందండి ఈ వడ్డానం అయితేని.
సో చుట్టూ కార్వింగ్ అంతా కూడా పికాక్ ఎంబోజింగ్ డీటెయిలింగ్, మిడిల్లో వచ్చేప్పటికి లక్ష్మీదేవితో డిజైన్ చేశారు. గ్రీన్ బీడ్స్ కూడా గోల్డ్ క్యాప్స్ ఇచ్చారండి. సో ఈ డిజైన్ వెయిట్ చూసారు కదా, లైట్ వెయిట్లోనే చాలా హెవీగా గ్రాండ్గా కనిపిస్తూ ఉంటుంది. పెట్టుకున్నా కూడా నిండుగా ఉంటుందండి. సో లైట్ వెయిట్లో వన్ మోర్ వడ్డానం అండి. సో మీరు బిలో 100 గ్రామ్స్ చూస్తున్నాము అనుకున్నా కూడా డిజైన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. CMR legacy of jewellers అండి. సోమాజిగూడ బ్రాంచ్ నుండి ఈ డిజైన్స్ని విజిట్ చేస్తూ ఉన్నాము. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే ఒక్కసారి స్టోర్కి విజిట్ అవ్వండి అండి. మీకు నచ్చిన కలెక్షన్స్ని ఈజీగా పిక్ చేసుకొని షాపింగ్ చేసుకోవచ్చు. సో గోల్డ్ ప్రైస్ చూస్తున్నారా అండి, చాలా చాలా పెరుగుతూ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్కీమ్ ద్వారా వెళ్ళండి, నో వేస్టేజ్ నో మేకింగ్తో తీసుకోవచ్చు. ఈ వడ్డానం అయితే అసలు చాలా చాలా లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా హెవీగా కనిపిస్తూ ఉందండి. మీరు డీటెయిలింగ్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. చాలా హెవీ డీటెయిలింగ్ వర్క్తో ఉన్న వడ్డానం కేవలం 84.894 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో CMR legacy of jewellers Somajiguda బ్రాంచ్లో అవైలబుల్ అండి. అండ్ ఈ డిజైన్ కూడా 110.135 గ్రామ్స్లో వస్తుంది. సీజెడ్స్ అలాగే ఎలిఫెంట్ డిజైన్తో పాటు ఫ్లవర్ మోటివ్స్, పికాక్ డిజైన్తో పాటు లీఫీ ఫినిషింగ్, పర్ల్స్తో పాటు గ్రీన్ బీడ్స్ కాంబినేషన్ వస్తుందండి. మీరు డీటెయిలింగ్ అబ్జర్వ్ చేస్తే ఆల్టర్నేటివ్గా స్టోన్ వర్క్ అనేది హైలైట్ అవుతుంది. అండ్ గ్రాస్ వెయిట్ వచ్చేసి 117.625 గ్రామ్స్లో వస్తుందండి. నెట్ వెయిట్ అయితే 110 గ్రామ్స్ ఉంది. అండ్ వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నాము. ఇందులో వచ్చేప్పటికి సెంటర్ పార్ట్లో గజలక్ష్మి అమ్మవారిని హైలైట్ చేస్తూ కంప్లీట్గా పికాక్ డిజైన్ అనేది వడ్డానం అంతా కూడా కంటిన్యూ చేశారండి. అండ్ ఓవెల్ షేప్లో ఎమరల్డ్ స్టోన్స్ని కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ సీజర్స్తో పాటు లీఫీ ఫినిషింగ్ వస్తుందండి. బిగ్ సైజ్లో గోల్డ్ బాల్స్, అది కూడా కార్వింగ్ స్టైల్లో ఎలివేట్ అవుతూ వస్తాయి. 119.76 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. ఈ డిజైన్ కూడా గజలక్ష్మి అమ్మవారితో వస్తుంది. అండ్ పికాక్ డిజైన్ వచ్చేప్పటికి మనకు టూ ఆపోజిట్ డైరెక్షన్స్లో తీసుకున్నారు. హెవీ డీటెయిలింగ్ ఉందండి. కలర్ బీడ్స్తో పాటు పర్ల్స్ కాంబినేషన్ డ్రాప్స్గా తీసుకోవడం జరిగింది ఈ డిజైన్లోని. వెయిట్ వచ్చేప్పటికి 105.888 గ్రామ్స్లో అవైలబుల్ అండి. ఓన్లీ ఫ్రంట్ పీస్ యొక్క వెయిట్స్ అనేది మనం చూస్తూ ఉన్నాము. ఇన్ కేస్ మీకు బ్యాక్ బెల్ట్ కావాలి అనుకుంటే గోల్డ్ అఫోర్డ్ చేయగలిగితే గోల్డ్లో తీసుకోవచ్చండి. ఇన్ కేస్ గోల్డ్ అఫోర్డ్ చేయలేము అనుకుంటే సిల్వర్ పైన గోల్డ్ కోటింగ్తో కూడా డిజైన్ చేసి ఇస్తారు. సో మీకు బడ్జెట్లో వస్తుందండి. సో పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ని కూడా డిస్ప్లే చేస్తూ ఉన్నాము. ఈవెన్ మీరు ప్రైస్ డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. మీకు నచ్చినటువంటి డిజైన్ యొక్క స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్న వాట్సాప్ నెంబర్కు షేర్ చేయండి అండి. క్లియర్గా లైవ్ గోల్డ్ ప్రైస్ ప్రకారం మీకు ఎస్టిమేషన్ డీటెయిల్స్ అనేది ఇస్తారు. మీరు ఫైనల్ చేసుకొని ఆన్లైన్ ద్వారా అయినా తీసుకోవచ్చు, లేదా స్టోర్కి విజిట్ అయినా షాపింగ్ చేసుకోవచ్చండి. ఈ మోడల్ అయితే ఎమరల్డ్స్ మరియు పికాక్ స్టైల్ ఫినిషింగ్తో వస్తుంది. మిడిల్లో కూడా అమ్మవారి డిజైన్ ఇచ్చారు. అండ్ ఈ డిజైన్లో పర్ల్స్తో పాటు గోల్డ్ బాల్స్ అలాగే బీడ్స్ కాంబినేషన్ ఆల్టర్నేటివ్గా వస్తుందండి.
924 grams of gold weight ఉంది. వన్ మోర్ వడ్డానం అండి. సో ఇదైతే మనకు రాధాకృష్ణ డీటెయిలింగ్తో వచ్చిందండి. మిడిల్లోని కుందన్ నక్షి కాంబినేషన్ అండి. ప్రెసెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్. సో కుందన్ నక్షి కాంబినేషన్ అనేప్పటికీ మినిమం 150 నుంచి 200 గ్రామ్స్ వరకు వస్తూ ఉంటాయండి. బట్ ఇప్పుడు మాత్రం లైట్ వెయిట్లో వచ్చేసింది ఈ డిజైన్. కేవలం 112.86 grams of gold వెయిట్లో వచ్చేస్తుంది. నచ్చిన డిజైన్ని వెంటనే గ్రాబ్ చేసుకోండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.